సరస్వతి వార్డెన్ అనాథాశ్రమం ముందు నిలబడి మనోహరి తనపై చేసిన కుట్రలని తలుచుకుంటూ భయపడుతూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే అదే అనాథాశ్రమంలో పనిచేస్తున్న రాజు అనే అతను వచ్చి సరస్వతి మేడం, సరస్వతి మేడం అని 2-3 సార్లు గట్టిగా పిలిస్తే ఉలిక్కి పడిగి అటువైపు తిరుగుతుంది. ఎందుకు భయపడతారు మేడం మీరు? ఎప్పుడు మీ గతం గూర్చి ఎన్నిసార్లు అడిగినా చెప్పరు, భయపడుతూ ఉంటారు. అసలు మీ గతం ఏంటి, ఎవరి కోసం ఇదంతా చేస్తున్నారు అని అడుగేస్తాడు అతను. అప్పుడు సరస్వతి వార్డెన్ ఇలా చెప్తూ ఉంటుంది, నేను ఒక పాముకి పాలు పోసి పెంచాను, ఆ పాము నాపై విషం చిమ్మింది, అందుకని బయటికి వెళ్తే నా ప్రాణాలు కోల్పోతానేమో అని భయంగా బయటికి వెళ్ళను నేను అని అంటూ ఉంటుంది సరస్వతి. అవునా అని నిట్టూర్చి, ఇప్పుడు ఫండ్స్ కోసం ఏం చేద్దాం మేడం, ఫండ్స్ రాలేదు అని అతను చెప్తూ ఉంటాడు. అవునా రాలేదా అని అడుగుతూ ఉండగా 2 రోజుల్లో పిల్లలకి భోజనం కూడా పెట్టలేని స్థితికి వచ్చేస్తాం మనం, ఏం చేద్దాం అని ఆలోచించి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్ళని అడిగితే డబ్బులు ఇస్తారా అని అతను అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆలోచించిన సరస్వతి, ఆ ఉంది అరుంధతి, నేను పెంచిన పిల్లల్లో ఆనిముత్యం అరుంధతి, తనలాంటి కూతురు నాకెందుకు లేదా అని ప్రతిసారి బాధపడతాను. పిల్లల ఆకలి తీర్చడానికి అమర్ ఎప్పుడూ ముందుంటాడు. పిల్లలు టిఫిన్ అయ్యాక మీరు వెళ్ళి అతన్ని అడిగిరండి, ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు, పిల్లలకి ఆకలి మాట కూడా వచ్చేలా చెయ్యడు అని అంటూ ఉంటుంది సరస్వతి. ఆ మాటలు విన్న అప్పుడే అక్కడికి వచ్చిన ఆరు సంతోషపడుతూ ఉంటుంది. అతను వెళ్ళిపోబోతూ ఉండగా ఆరు ఇలా అంటుంటుంది సరస్వతి వార్డెన్తో, మీరు వెళ్ళండి మేడం, మనోహరి గుచ్చి నిజం చెప్పండి, నిజ స్వరూపం బయట పెట్టండి, మీకేం కాకుండా మా ఆయన మిమ్మల్ని కాపాడుతారు అని ఘోషిస్తూ ఉంటుంది ఆరు ఆత్మ. కానీ ఆ మాటలు సరస్వతికి చేరవు. ఒక్క నిమిషం తనలో తానే ఆలోచించుకొని, ఆగండి రాజుగారు, టిఫిన్ చేశాక అందరం కలిసి వెళ్దాం అమరేంద్రతో మాట్లాడడానికి అనగానే అలాగే అంటాడు అతను. ఇక టిఫిన్ అయ్యాక అందరూ కలిసి వెళ్ళాలని నిశ్చయించుకుంటారు. ఇక డ్యూటీకి వెళ్ళడానికి అమర్ రెడీ అవ్వగా కాఫీ తెచ్చిస్తుంది బాగి. వినోద్ ఏదో మాట్లాడాలని అమర్ పక్కనే కూర్చుంటాడు, కానీ చెప్పలేక టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు చిత్ర మను అక్కడికి వస్తారు. వినోద్కి చిత్ర సైగ చేస్తుంది చెప్పమన్నట్టు, నువ్వే చెప్పమన్నట్టు వినోద్ చిత్రకి సైగ చేస్తాడు. మనోహరి చిత్ర భుజం తట్టగానే, బావగారు మీతో కాస్త మాట్లాడాలి అని అనేస్తుంది. ఏంటది అని అమర్ అంటూ ఉంటాడు. ఇక అది అన్నయ్య, చిత్ర బిజినెస్ చేయాలి అనుకుంటుంది, ఇన్వెస్ట్మెంట్ కోసం మీతో మాట్లాడాలి అనుకుంటున్నాం అని అంటుంటాడు వినోద్. ఏం బిజినెస్ రా అంటాడు అమర్. ఇంకా డిసైడ్ అవ్వలేదు, ఇన్వెస్ట్మెంట్ డిసైడ్ అయితే ఆ తర్వాత ఏ బిజినెస్ అనేది డిసైడ్ అవుతాం అంటాడు వినోద్. ఇన్వెస్ట్మెంట్ డిసైడ్ అవ్వడం ఏంట్రా, బిజినెస్ ఏంటో డిసైడ్ అయితే ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్ డిసైడ్ అవ్వచ్చు అని అమర్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే చిత్ర, లేదు బావగారు, ఇన్వెస్ట్మెంట్ డిసైడ్ అవ్వాలి, అప్పుడే బిజినెస్ కూడా డిసైడ్ అవుతుంది అంటుంది చిత్ర. అప్పుడు బాగి, బిజినెస్ అనేది ఇన్వెస్ట్మెంట్ పైన డిసైడ్ అవ్వదు, మేనేజ్మెంట్ స్కిల్స్ అనుభవం పైన ఉంటుంది. ఫస్ట్ బిజినెస్ గురించి అనలైజ్ చేయాలి, ఆ తర్వాత బిజినెస్ చేయాలి అనుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ డిసైడ్ అవ్వాలి అని అంటూ ఉంటుంది బాగి. అవునా, నేను నీలాగా మోసం చేసి పెళ్లి చేసుకోలేదు, మోసం చేసి పెళ్లి చేసుకోవడానికి ప్లానింగ్స్ వేయాలి, యాక్టింగ్ చేయాలి, కానీ బిజినెస్కి అవన్నీ అవసరం లేదు కదా అని బాగీని కించపరిచేలా మాట్లాడుతుంది చిత్ర. దాంతో డల్ అయిపోతుంది బాగి. అమర్ కోపంగా పైకి లేచి ఏదైనా మాట అనే ముందు చూసుకొని మాట్లాడాలి అని అంటూ వినోద్ వైపు తిరిగి ఈవినింగ్ వచ్చాక మాట్లాడదాం అని అంటూ వెళ్ళబోతూ ఉండగా వెళ్తున్న అమర్ని ఆపి, బావగారు ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ కోసం డిసైడ్ అవ్వాలి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు బాగి మళ్ళీ వచ్చాక మాట్లాడతానంటున్నారు కదా అని అనగానే మను, నీకేంటి బాగి చెప్పేది, నువ్వేంటి మధ్యలో మాట్లాడేది? చిత్ర అమర్తో మాట్లాడుతుంది. అమర్ సమాధానం చెప్తాడు కదా, నువ్వెందుకు మధ్యలో దూరుతున్నావు, నీకేంటి అవసరం మాట్లాడడానికి అని అంటూ ఉండగా నేను ఒక మాట అంటాను అని అంటూ చిత్ర ఇలా అనేస్తుంది. తప్పుగా అనుకోకు వినోద్, మనం బిజినెస్ చేసి బాగుపడడం మీ అన్నయ్యకి ఇష్టం లేదు అని అనేస్తుంది. దాంతో బాగి కోపంగా, నువ్వు బిజినెస్లో సక్సెస్ అయితే అందరికన్నా ఎక్కువగా సంతోషపడేది ఆయనే అంటుంది బాగి. చిత్ర ఏం మాట్లాడుతున్నావు అని వినోద్ అరుస్తూ ఉంటాడు చిత్రపై. ఇక చిత్ర మళ్ళీ లేదు, ఇప్పుడే బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ కోసం డిసైడ్ అవ్వాలి, మీకు డబ్బులు ఇవ్వడం ఇష్టం లేదని చెప్పండి బావగారు అని కోపంగా అనేస్తుంది. ఇక అమర్ ఏదో మాట్లాడబోతుండగా అప్పుడే అమర్ అని అంటూ కార్ నుండి దిగుతాడు రణ్వీర్. రా రణ్వీర్ కూర్చో అంటుండగా, నేను కూర్చోడానికి రాలేదు, నా కూతురు దుర్గా కోసం అడగడానికి వచ్చాను అని రణ్వీర్ అంటుండగా అమర్ ఏదో సమాధానం చెప్పబోతుండగా, వద్దమర్, నాకు తెలియదు, వెతుకుతాను అన్న మాట మాత్రం నాకు వినబడకూడదు. నువ్వు అరుంధతి గారు నా బిడ్డని దత్తత తీసుకున్నారని నాకు తెలుసు. నా బిడ్డని నాకు అప్పగించకపోతే నేను లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. నీకు నాకు మధ్య ఉన్న ఫ్రెండ్షిప్తో నీకు ఈ విషయం చెప్పడానికి వచ్చాను.
నా బిడ్డ ఆచూకీ నాకు చెప్పకపోతే నేను లీగల్గా ప్రొసీడ్ అయి నీపై కేసు పెట్టి జైలుకు పంపిస్తాను అని అంటూ వెళ్ళిపోతాడు రణ్వీర్. ఇక బాగుంది బావగారు, ఇప్పుడు మా దగ్గర టైం ఉన్నా మీ దగ్గర టైం లేదు. మీరు జైలుకి వెళ్ళేలోపే మాకు ఇన్వెస్ట్మెంట్ సెటిల్ చేసి వెళ్ళండి అని అంటూ వినోద్ చెయ్యి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతుంది చిత్ర. ఇక బాధగా బాగి అమర్ చేయిని పట్టుకోగా అమర్ కాస్త బాధగానే బాగి చేయిని విడిపించుకొని బయటికి వెళ్ళిపోతాడు. ఇక మనోహరి కూడా వెళ్తుంది. అప్పుడే లాన్లో ప్రత్యక్షమై అమర్ బయటికి వెళ్ళడం గమనిస్తుంది ఆరు. అయ్యో, సరస్వతి మేడం ఈయనని కలవడానికి వస్తుంటే ఈయన బయటికి వెళ్తున్నారేంటి అని అనుకుంటూ వెళ్ళకుండా ఆపాలని ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఇంతలో రాథోడ్ అమర్ ఇద్దరు కార్ ఎక్కడం, అది స్టార్ట్ అవ్వడంతో కార్ ఆగిపోవాలి అంటుంది ఆరు. వెంటనే కార్ ఆగిపోతుంది. ఏమైంది అని అమర్ అడుగుతుండగా తెలియట్లేదు సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. మీరు దిగితేనే కానీ కార్ స్టార్ట్ అవ్వదు అని ఆరు అనగానే దిగి చూస్తాడు రాథోడ్. కానీ ప్రాబ్లం తెలియకపోవడంతో తెలియదు సార్, టైం పట్టేలా ఉంది అని అనగానే నేను క్యాబ్లో వెళ్ళిపోతాను, నువ్వు కార్ రిపేర్ చేయించుకొని ఆఫీస్కి వచ్చేయ్ అంటూ వెళ్ళబోతూ ఉండగా క్యాబ్ ఎందుకు అమర్, నేను నిన్ను డ్రాప్ చేస్తాను అంటూ వస్తుంది మనోహరి. నీకెందుకు శ్రమ, వద్దులే నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అని అమర్ అనగానే నాకు శ్రమ ఏంటి అమర్, నేను అటువైపుగా పని మీద వెళ్తున్నాను, నిన్ను దింపేస్తాను పదా అని అంటూ ఉండగా సరే అంటాడు అమర్. వెళ్ళి కూర్చుంటాడు, సీట్ బెల్ట్ పెట్టుకుంటాడు. హ్యాపీగా తీసుకెళ్ళిపోతుంది మనోహరి. అది చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది ఆరు. ఎక్కడో కాలిన వాసన వస్తుంది అని చిత్రగుప్తుల వారు నవ్వుతూ ఉంటారు. ఇద్దరు లాన్లోకి వెళ్ళగానే సారీ మేడం, మనోహరి గారు సార్ని తీసుకెళ్లకుండా ఆపలేకపోయాను అని అంటూ ఉండగా నీది తప్పు లేదు రాథోడ్ అంటుంది ఆరు. మేడం, అరుంధతి మేడం, మీరు ఇక్కడే ఉన్నారు, సార్ని పిల్లల్ని వదిలిపెట్టి మీరు ఎక్కడికి వెళ్ళరు, నాకు తెలుసు మేడం, ఈ విషయం బాగీకి చెప్పాలి అంటూ లోపలికి పరిగెడతాడు. అయోమయంలో పడిపోయి నా మాటలు రాథోడ్కి ఎలా వినిపించాయి అని అడుగుతుంటుంది ఆరు. కొద్ది టైంలో అలాగే జరుగుతుంది అంటాడు చిత్రగుప్తుల వారు. ఇక కార్లో వెళ్తున్న మనోహరి అమర్ని ఫ్లర్ట్ చేస్తూ ఉంటుంది. నీతో కలిసి వెళ్ళడం నాకు చాలా ఇష్టం అమర్ అంటుండగా కోపంగా చూస్తాడు అమర్. అదే అదే ఆరు జ్ఞాపకాల గురించి మాట్లాడుకోవడానికి అంటూ సిగ్గుపడుతూ ఈరోజు లంచ్కి వెళ్దామా అని అడుగుతుంది మనోహరి. మనిద్దరం ఎందుకు అని అమర్ అనగానే ఆరు గుచ్చి మాట్లాడుకోవడానికి, నా పని అయిపోయాక నీ దగ్గరికి వస్తాను అని మను అంటూ ఉండగా సరే నా వర్క్ చూసి చెప్తాను అంటాడు అమర్. సరే అంటూ కార్ డ్రైవ్ చేస్తుంటుంది మను. అదే రోడ్లో ఆటోలో అమర్ని కలవడానికి సరస్వతి, రాజు పిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటారు. ఆటో అక్కడే ఆగిపోవడంతో అందరూ కలిసి ఆటోని నెట్టుతూ ఉంటారు. అమర్ సరస్వతి వార్డెన్ని చూస్తాడా? మనోహరి సరస్వతి వార్డెన్ని చూస్తుందా? సరస్వతి మనోహరి నిజస్వరూపం అమర్కి చెప్తుందా? ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.